కావలి నియోజకవర్గంలో ప్రధాన సమస్యల పరిష్కారంపైనే తమకు తొలి ప్రాధాన్యత అని రాజ్యసభ సభ్యులు, నెల్లూరు వైసీపీ పార్టీ ఎంపీ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డి పేర్కొన్నారు. కావలి పట్టణంలోని 10, 11, 12 వార్డులో జరిగిన ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేణుంబాక విజయసాయిరెడ్డి మాట్లాడుతూ, పేదల సంక్షేమం కోసం వైసీపీ ప్రభుత్వం కృషి చేసిందని వివరించారు. కావలి ప్రాంతానికి భారీ ఎత్తున నిధులు కేటాయించడం జరిగిందని ఈ మేరకు ఆయన లెక్కలతో సహా వివరించడం జరిగింది. కావలి నియోజకవర్గంలోని కొన్ని ప్రధాన సమస్యలను గుర్తించామని, వాటి పరిష్కారానికి తాము తొలి ప్రాధాన్యత ఇస్తామని వివరించడం జరిగింది. ప్రజాప్రభుత్వం ఏర్పడేందుకు వైసీపీ పార్టీని ఆదరించాలని ఈ సందర్భంగా ఆయన ప్రజలను కోరారు.
కావలి పట్టణంలో 10, 11, 12 వార్డుల సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా మనం అభివృద్ధి గురించి మాట్లాడుకుందాం. ఈ యొక్క కావలి పట్టణంలో గత మన హయాంలో మొత్తం అభివృద్ధికి కానీ సంక్షేమ పథకాలకు కానీ కావలి పట్టణం కోసం ప్రభుత్వం చేసినటువంటి వ్యయం 563 కోట్ల రూపాయలు. అంటే కావలి పట్టణానికి ఎంత ప్రాధాన్యత ఇస్తుందో జగన్ గారి ప్రభుత్వం మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇక 10వ వార్డుకు వస్తే హరిజనపాలెం సచివాలయం 14.46 కోట్లతో నిర్మాణం జరిగింది. 11, 12 వార్డుల కోసం దంతంవారి వీధిలో 18.17 కోట్లతో డ్రైన్ల నిర్మాణం కానీ జరిగిందన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ అభివృద్ధి అంతా కూడా మీకు తెలియాలి. ప్రతిపక్షం అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు అన్నటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మనం ఎంత అభివృద్ధి చేస్తున్నాం అన్నటువంటి విషయాన్ని మీరు గ్రహించాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. 11, 12 వార్డుల్లో సాయిబాబా గుడి వద్ద మున్సిపల్ స్కూల్కి నాడు నేడు పథకం కింద కొత్త సౌకర్యాలతో అభివృద్ధి చేసి మనం మన ఆ యొక్క విద్య, వైద్యం వీటిలో మనం ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాం అన్నటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఇక రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో మనం ఏం చేస్తాము అన్నటువంటి విషయాన్ని ముఖ్యంగా మీకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ 10, 11, 12 వార్డులో మీకు పట్టాలకు సంబంధించిన సమస్య ఉంది. నేను కానీ ప్రతాప్ రెడ్డి గారు కానీ ఇద్దరం కూడా మీకు పట్టాలు ఇప్పిస్తామనని సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. తప్పకుండా 100కి 100% మీకు పట్టాలు వస్తాయి, వచ్చి తీరుతాయి మన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రాబోయే 5 సంవత్సరాల కాలంలో అని చెప్తా ఉన్నా. ఇక తుమ్మలపెంట రోడ్డు, ట్రంక్ రోడ్డు నిర్మాణాలకి మన హామీ ఇస్తా ఉన్నా. వైకుంఠపురం దగ్గర రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిని నిర్మాణానికి పూర్తిగా వాగ్దానం చేస్తా ఉన్నాం. 10వ వార్డులో అంబేద్కర్ భవనం పూర్తి చేయాల్సి ఉంది. 12వ వార్డులో అరుంధతిపాలెం, రాముడిపాలెంలో పెండింగ్ ఉన్న రోడ్లు, డ్రైన్ల నిర్మాణం పూర్తి చేస్తామని హామీ ఇస్తా ఉన్నా. ఇక ఇదే వార్డులో బాబురావు లేఅవుట్లో రోడ్డు సౌకర్యం, విద్యుత్ సరఫరా సౌకర్యాలు చేయాల్సి ఉంది. ఇక పక్కన కృష్ణ దేవాలయం రోడ్లో మీకు రోడ్ల నిర్మాణం, మీ యొక్క డ్రైనేజీ నిర్మాణాన్ని పూర్తి చేస్తామని ఈ యొక్క వార్డు.